సివిల్ ఇంజనీర్ అవుదామనుకున్నాడు ఆ యువకుడు. కానీ స్నేహితుల ప్రోత్సాహం, కెరీర్ బలంగా ఉంటుందనే నమ్మకంతో ప్రభుత్వ ఉద్యోగాల వైపు మళ్లాడు. ఆర్థిక సమస్యలు, కోవిడ్ ఇబ్బందులు అడ్డువచ్చినా ప్రయత్నాలు మాత్రం ఆపలేదు. 2 ఏళ్ల వ్యవధిలోనే ఏకంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాడు. అతడే జగిత్యాలకు చెందిన సంజయ్. మరి అతడికి ఇది ఎలా సాధ్యమైంది? 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడానికి ఎలాంటి సాధన చేశాడు? ఈ కథనంలో చూద్దాం.
ఈ యువకుడిది ఓ మారుమూల ప్రాంతం. ఎదగాలనే పట్టుదలతో చిన్ననాటి నుంచే చదువుల్లో రాణించాడు. ఇంజనీరింగ్ చేసే సమయంలో స్నేహితులను చూసి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. కరోనా ప్రభావంతో ఇంటికే పరిమితమైన లక్ష్యం మరువలేదు. పట్టుదల, ప్రణాళికలకు సోషల్ మీడియాను సక్రమంగా సద్వినియోగం చేసుకుని 6 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించాడు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలంలోని తుంగూరు గ్రామానికి చెందిన ఈ యువకుడి పేరు బెత్తపు సంజయ్. తల్లిదండ్రులు బెత్తపు లక్ష్మి, మల్లయ్య. వ్యవసాయ కూలీలుగా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. పేద కుటుంబం కావడంతో ప్రాథమిక విద్యాభ్యాసం ప్రభుత్వ పాఠశాలలోనే చేశాడు సంజయ్. చదువుల్లో రాణిస్తూ 2019లో సివిల్ విభాగంలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. మొదట ఇంజనీరింగ్ పూర్తి చేసి సివిల్ ఇంజనీర్గా కెరీర్ ప్రారంభించాలని అనుకున్నాడు సంజయ్. కానీ స్నేహితులు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే తాను స్ఫూర్తి పొంది ముందుకు సాగాడు. జగిత్యాల తదితర ప్రాంతాల్లో ఉండి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. మొదట దిశానిర్దేశం లేకుండా సాగినా సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకుని ప్రణాళికతో చదువుకున్నానని చెబుతున్నాడు.
2019లో బీటెక్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ కోచింగ్ అని వెళ్ళిన. 1 ఇయర్ కోచింగ్కి వెళ్ళిన తర్వాత సెంట్రల్ ఎగ్జామ్స్ SSC JE కోచింగ్కి వెళ్ళిన. 1 ఇయర్ తర్వాత లాక్డౌన్ వచ్చేసింది. లాక్డౌన్ వచ్చేసిన వల్ల 2 ఇయర్స్ మళ్ళీ ఇంటికే వచ్చేసిన. బ్యాక్ వచ్చేసి మళ్ళీ మా ఫ్రెండ్స్ తోటి స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా. అప్పటి వరకు నాకు స్టేట్ ఎగ్జామ్స్ గురించి ఏం తెలియదు. మా ఫ్రెండ్స్ ఇట్లా కానిస్టేబుల్ ఎగ్జామ్స్ గురించి రూమ్ తీసుకొని వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉండే. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు స్టేట్ ఎగ్జామ్స్ గురించి ఇట్లా అని తెలిసింది. అప్పటి వరకు నాకు స్టేట్ ఎగ్జామ్ గురించి బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండే. ఇక వాళ్ళు కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కాబట్టి వాళ్ళకు జనరల్ సైన్స్ మీద పూర్తి అవగాహనతోటి వాళ్ళ బుక్స్ పూర్తిగా వాళ్ళ దాని మీద ఆధారపడి నేను చదివిన. ఇక మెయిన్ ఏంటంటే వాళ్ళు చేయబట్టే నాకు స్టేట్ ఎగ్జామ్ మీద, స్టేట్ సిలబస్ మీద కొద్దిగా పట్టు అనేది వచ్చింది.
ఒక్కో ఉద్యోగానికి కాక పలు రకాల పరీక్షలకు సిద్ధమయ్యాడు సంజయ్. అలా 2012లో రైల్వేలో గ్రూప్ డికి ఎంపిక కాగా టీఎస్పీఎస్సీ పరీక్షలు ఉండడంతో ఉద్యోగంలో చేరలేదు. 2023లో టీఎస్పీఎస్సీ నిర్వహించిన పోటీ పరీక్షల్లో ఎక్సైజ్ కానిస్టేబుల్గా ఎంపికయ్యాడు. తర్వాత టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ అధికారిగా, అలాగే గ్రూప్ 4 ఉద్యోగం, ఏఈఈ సివిల్, ఏఈ పోస్టులకు అర్హత సాధించాడు. ఇటీవల ఏఈ పోస్టు ర్యాంకు కార్డును అందుకున్నాడు. త్వరలో ఏఈఈ ఉద్యోగంలో చేరతానని అంటున్నాడు సంజయ్.
ఫస్ట్ నాకు 2022లో ఆర్ఆర్బి గ్రూప్ డి అని ఎగ్జామ్ వచ్చింది. అది అప్పుడు సెప్టెంబర్లోనే 2022 సెప్టెంబర్లో జాయిన్ అవ్వమని ఆర్డర్స్ అవన్నీ వచ్చాయి. కాకపోతే అప్పటికి నేను ప్రిపరేషన్లో ఉన్నా టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్. అప్పుడు కాకపోతే మళ్ళీ కానిస్టేబుల్ అని, ఏడబ్ల్యూ, టౌన్ ప్లానింగ్ ఇవన్నిటి కోసము అందులో జాయిన్ కాలే, ప్రిపరేషన్లో ఉన్నా. ఇప్పుడు మొత్తం ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. నాకు మొత్తం మీద 6 జాబ్లు వచ్చినాయి. ఫస్ట్ రైల్వే గ్రూప్ డి, తర్వాత excise constable, TSPSC group 4, town planning and building officer, AEE అంటే assistant executive engineer and AE. మొన్న రీసెంట్గా ఏప్రిల్ 25 రోజు ఏఈ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చింది. అందులో కూడా మంచి స్కోర్ వచ్చింది. అందులో కూడా జాబ్ వస్తుంది. ఏడబ్ల్యూకి వెళ్ళిపోతా. అది ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా అయిపోయింది.
కేవలం 2 ఏళ్లలోనే ఏకంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపించాడు సంజయ్. ప్రస్తుతం నిజామాబాద్లో ఎక్సైజ్ కానిస్టేబుల్గా శిక్షణ పొందుతున్నారు. అయితే ఇందుకు కారణం మాత్రం తల్లిదండ్రులే అంటున్నాడు. వాళ్లు కూలీ చేసిన డబ్బులతో నన్ను చదివించారు. ఆ రుణం తీర్చుకోవాలనే లక్ష్యంతోనే ఏ అవకాశమొచ్చినా పరీక్షలు రాసేలా సిద్ధపడినట్లు తెలిపాడు. ఈ ఉద్యోగాలు సాధించడానికి స్నేహితులు అందించిన సహకారం మరువలేనిదని చెబుతున్నాడు.
డైలీ మార్నింగ్ అట్లా 4కు లేచేవాడిని. డైలీ మార్నింగ్ 4కు లేచి నైట్ 10, 12 వరకు చదివేవాడిని రోజు. కరీంనగర్లో రూమ్ తీసుకొని మా ఫ్రెండ్స్ తోటి చదువుకున్నాను. దానికి ఒక టైం టేబుల్, ఒకటి పేషెన్స్ అనేది ఉండాలి. మనకు నోటిఫికేషన్స్ అనేటివి తొందర తొందర రావు, దానికి టైం పడుతుంది. దాని ప్రకారం మన పేషెన్స్ తోటి మనం చదువుకుంటే ఉండాలి. నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మన కరెక్ట్ ప్లాన్ ప్రిపరేషన్ తోటి మనకు ఉంటే, మన పట్టుదల ఉంటే అవి వచ్చేటి మనకు వచ్చేటి ఉంటే వస్తుంటాయి.
గ్రామీణ ప్రాంతాల్లో ఉంటూ చదువుకుంటున్న వారు కూడా ఇలాంటి విజయాన్ని సాధించవచ్చని నిరూపించాడు సంజయ్. ఈ విజయం మాలాంటి ఉద్యోగ ఆశావహులకు మరింత నమ్మకం కలిగించిందని సంజయ్ స్నేహితుడు కిరణ్ కుమార్ అంటున్నాడు.
సంజయ్ 6 గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినా మాకు చాలా సంతోషంగా ఉన్నది. తను వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చి చాలా కష్టపడి కష్టపడి చదువుకున్నాడు.
అతను చూస్తే మాకు చాలా గర్వంగా ఉన్నది. ఎందుకంటే మా ఊరు నుండి ఒక్క ఉద్యోగం సంపాదిస్తే చాలా గ్రేట్. అంటే మా సంజయ్కి 6 ఉద్యోగాలు, గవర్నమెంట్ 6 ఉద్యోగాలు వచ్చినాయి. మా ఊరికి, మా విలేజ్కి చాలా సంతోషం. చాలా కష్టపడ్డాడు. కష్టపడ్డానికి ఫలితం అనేది చూస్తున్నాం.
తల్లిదండ్రుల కష్టం చూసి చలించి ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమయ్యాడు సంజయ్. పట్టుదల, నిరంతర సాధన, పక్కా ప్రణాళికతో ముందుకెళ్లాడు. సామాజిక మాధ్యమాలను వారధిగా మలుచుకున్నాడు. ఫలితంగా 6 ఉద్యోగాలు సాధించి అందరి ప్రశంసలు అందుకున్నాడు ఈ పేదింటి విద్యాకుసుమం. అయితే ఎన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చినా సివిల్స్లో ర్యాంకు సాధించాలన్నదే తన ఆకాంక్షగా చెబుతున్నాడు.